హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. చాలా రోజుల తర్వాత ఈ వీడియో పెడుతున్నానండి. కొన్ని వేరే వేరు కారణాల వల్ల త్వరగా పెట్టలేకపోయాను. బట్ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా పెడతాను. ఎందుకంటే చాలా సారీస్ తీసుకున్నాను నేను. వాటి యొక్క అన్ని డిజైన్స్, బ్లౌజెస్ సంబంధించి సింపుల్ డిజైన్స్, హెవీ అన్నీ నేను మీకు చూపిస్తాను. ముందుగా ఇప్పుడు చూస్తున్న బ్లౌజుకి సంబంధించి దీనికి సంబంధించిన టోటల్ వర్క్ అంతా ఆల్రెడీ నేను వీడియో చేశానండి, ట్యూటోరియల్ అంతా. కొత్తగా ఎవరైనా చూసేటట్టయితే నేను డిస్క్రిప్షన్లో కానీ ఐ బటన్లో కానీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ బ్లౌజ్ లాస్ట్కి వచ్చేసిందండి, మొత్తం వర్క్ అంతా అయిపోయింది. ఫ్రంట్ నెక్ అయితే నేను సింపుల్గా ఇచ్చాను. హ్యాండ్స్ అన్నది నేను మీకు వీడియో తీసాను కానీ అది అప్లోడ్ చేసే టైంకి నాకు వీడియో మిస్ అయింది. సో అందుకని నేను మీకు మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే యాజ్ it is same. ఎందుకంటే బ్లౌజు కుట్టిన దాని మీద నేను వర్క్ చేశానండి, క్లాత్ మీద కాదు. సో నేను హ్యాండ్ పార్ట్ అంతా ముందు విప్పేసాను అనమాట. అలా మీకు వీడియోలో చూస్తున్నారు కదా, విప్పి దానికి అటాచ్ ఇంకొక క్లాత్ చేసి అప్పుడు ఫ్రేమ్ మీద పెట్టుకొని నేను కుట్టాను. సో ఇప్పుడు వర్క్ అయిపోయింది కాబట్టి నేను ఆ క్లాత్ని రిమూవ్ చేశాను. అలాగే ఈ డిజైన్లో సెంటర్లో మీకు అక్కడక్కడ రింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ప్లేసెస్లో జర్కన్ స్టోన్స్ కనుక స్టిక్ చేసేస్తే బ్లౌజ్ 99.99% అయిపోయినట్టే అండి. సో అది చూపించే ముందు ఫ్రేమ్కి తీసాను కాబట్టి హ్యాండ్స్ ఎలా ఉన్నాయన్నది మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ B7000 gum use చేసి వైట్ కలర్ జర్కన్ స్టోన్స్ నేను ఈ రింగ్స్ పైన స్టిక్ చేసేస్తాను అండి. ఇది పెద్ద ఆర్టిస్టిక్ వర్క్ ఏం కాదు, స్కిల్డ్ వర్క్ ఏం కాదు. ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో ఆ హోల్స్లో గమ్ అప్లై చేసి మనము ఈ జర్కన్ స్టోన్స్ని అతికించేయడమే. సో ఈ బ్లౌజ్ చూసి మీకు హెవీగా ఉంది అనిపించుకునేటట్టయితే నెంబర్ ఆఫ్ లైన్స్ని మీరు తగ్గించుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళందరూ ఒకసారి మీరు పాత వీడియో చూస్తే ఈ ట్యుటోరియల్ వీడియో మీకు ఎక్కడ ఇంక్రీజ్ చేయొచ్చు, ఎక్కడ తగ్గించవచ్చు, ఎక్కడ మినిమంగా చేసుకోవచ్చు, ఎక్కడ ఇంకా హెవీగా చేయొచ్చు అనే ఐడియాస్ కూడా అందులో ఉన్నాయి. ఈ వీడియో మటుకు చెప్పేటట్టయితే ఓన్లీ ఒక్క పార్ట్ చేసేస్తే కనుక మనకు బ్లౌజ్ అన్నది కంప్లీట్ అయిపోతుంది. సో నేను బ్లౌజ్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత దాని యొక్క శారీ కూడా నేను మీకు చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ బ్లౌజ్కి సంబంధించి కానీ నా ఛానల్లో ఏ బ్లౌజ్ గురించి అయినా సరే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, ఈజీ డౌట్ అయినా, సింపుల్ డౌట్ అయినా, సిల్లీ డౌట్ అయినా, ఏదైనా సరే మీరు నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను ప్రతి డౌట్కి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లారిఫై చేస్తానండి. అలాగే ఇప్పటివరకు చాలా చేశాను, ఇకపై కూడా చేస్తాను. సో నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ అన్నవి నా వీడియోలో ఛానల్లో పెరుగుతున్నాయి కాబట్టి నేను ఇదే వర్డ్ని నేను మీకు రిపీట్ చేస్తున్నాను అనమాట. వన్స్ మనం ఈ జర్కాన్ స్టోన్స్ అన్నవి స్టిక్ చేసేసిన తరువాత బ్యాక్ సైడ్ తిప్పి మనం ఒకసారి లైట్ ఐరన్ చేసుకోవాలండి.
ఎందుకు అంటే ఎప్పుడైతే మనం ఐరన్ చేసామో ఈ గమ్ అన్నది ఫిక్స్ అయిపోతుంది, ఊడిపోయే అవకాశాలు చాలా తక్కువ. లైట్ ఐరన్ ఎందుకు చేయాలి అంటే మనం ఇది నెట్ క్లాత్ మీద కుట్టాం కాబట్టి ఏమాత్రం హీట్ పెంచినా నెట్ కానీ కన్నం పడింది అంటే ఇంత బ్లౌజ్ ఇంత కష్టపడి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి క్లాత్ మీద చేసేటట్టయితే ఓకే, ఇలా నెట్ మీద చేసేటట్టయితే లైట్ ఐరన్. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఈ శారీ అండి. శారీ ఇది కాదు, లోపల ఉండే శారీ, ఇది పౌటంచు. సో అది మీకు బార్డర్ వచ్చింది, లోపలంతా మ్యాంగో ఎల్లో కలర్. మీకు వీడియోలో ఆరెంజ్గా కనిపించవచ్చు, బట్ ఇది మ్యాంగో ఎల్లో కలర్, ఆరెంజ్ అయితే అసలు కాదు. Mango yellow colour light effects ఉన్నాయి, మొబైల్ ఎఫెక్ట్ వల్ల మీకు మేబీ ఆరెంజ్లా కనిపించవచ్చు, బట్ ఇది ఎల్లో చాలా బాగుంది. మ్యాంగో ఎల్లో కలర్ చాలా రేర్, కామన్ ఎల్లోగా కాకుండా మ్యాంగో ఎల్లో రేర్ కాబట్టి నేను ఇది తీసుకున్నాను. దీని సారీ యొక్క లింక్ కూడా నేను పెడతాను, ఒకవేళ మీకు అది నచ్చితే మీరు అందులో ట్రై చేయండి. బట్ ఈ సారీ తీసుకుని 1 ఇయర్ అయిందండి, చాలా టైం పట్టింది నాకు బ్లౌజ్ స్టిచ్ చేయడానికి. సో ఈ మ్యాంగో ఎల్లో కలర్ శారీకి నావీ కలర్ బ్లౌజ్లో ఆల్రెడీ నేను స్టిచ్ చేయించుకుని ఆ బ్లౌజ్ పైన నేను వర్క్ చేసుకున్నాను. ఇది నా టోటల్ బ్లౌజ్. హ్యాండ్స్ డిజైన్ కొరకు నేను సెపరేట్గా వీడియో పెట్టలేదు కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏంటంటే, ఏ డిజైన్ అయితే మనం నెక్ పార్ట్కి వేసుకున్నామో ఆ పార్ట్ కింద బార్డర్ కింద వేశాను. అంచుపైన ఉండే డిజైన్ని సేమ్ సింగిల్ థ్రెడ్తో కాపీ చేసి నెక్ బార్డర్లో అయితే ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ని ఉల్టా అంటే రివర్స్లో వేశాను. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఫ్లవర్స్ పైకి వచ్చి బటర్ఫ్లై కిందకు వచ్చాయి, ఇందులో రివర్స్ ఫ్లవర్స్ కిందకు వచ్చి బటర్ఫ్లైస్ పైకి వచ్చేలా జస్ట్ రివర్స్ వేసాను. మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది నేను ట్రేస్ చేసి గీయలేదండి, ఫ్రీ హ్యాండ్తోనే గీశాను. సో ఇంత కష్టపడి ఇంత వర్క్ చేయడానికి ట్రేసింగే అవసరం లేదని ఇది ఒక ప్రూఫ్ అనమాట. ఈ వర్క్ అంతా క్లియర్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే అది చూడండి, జస్ట్ సరదాగా చూసేటట్టయితే ఈ వీడియో అయితే సరిపోతుంది. నేర్చుకోవడానికైతే ఆ ట్యూటోరియల్ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందాక చెప్పినట్టుగా జర్కన్ స్టోన్స్ కూడా నేను స్టిక్ చేసాను కదా, అవి స్టిక్ చేయడం అయిపోయింది, డ్రై అవ్వడం కూడా అయిపోయింది. నేను ఒక సింగిల్ లైన్ ఐరన్ కూడా చేసి హ్యాండ్ పార్ట్స్ అంటే చంక భాగంలో ఇందాక లూజ్గా చూపించిందంతా కూడా నా సైజుకి తగ్గట్టు నేను మళ్ళీ రీస్టిచ్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు ఈ బ్లౌజు వేసుకోవడానికి 99% రెడీ. ఆ 1% ఏంటి అంటే నేను ఇంకా హ్యాంగింగ్ బీడ్స్ కుట్టలేదు. హ్యాంగింగ్ బీడ్స్ కూడా స్టిక్ చేసేస్తే హ్యాండ్స్కి ఆ బ్లౌజ్ 100% అయిపోయినట్టే. కానీ దీనికన్నా ముందు ఇంకా పెండింగ్లో బోల్డ్ బ్లౌజెస్ ఉన్నాయి, కొత్తగా కొన్ని శారీస్ ఉన్నాయి, అవన్నీ మీకు త్వరలో చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. Thank you.